హాయ్ అండి, ఈరోజు మా అక్క చేసే దమ్ బిర్యానీ అందరూ ఎలా ఉందో చెప్పేసేయండి. మా సిస్టరు దమ్ బిర్యానీ చేసింది, సో మీరు కూడా టేస్ట్ చేయాలి, ఓకేనా? హాయ్ అండి, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి, మీ అందరు కూడా బాగుండాలి. అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి ఏ బిర్యానీ చేయాలని ఆలోచిస్తున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మరి దమ్ బిర్యానీ చేసేద్దాం. ఎలా ఉందో టేస్ట్ అయితే చూపించేస్తాను, మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఫస్ట్ ముందుగా అయితే బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్న జీడిపప్పులు, హోల్గడ్డ మసాలా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని టమాటా ముక్కలు, అలాగే కొన్ని ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో తీసుకుని దాన్ని మిక్సీ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న గ్రేవీని అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడిన ఉప్పు, ఇక్కడైతే నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నానండి, మా అక్క వాళ్ళు అయితే పింక్ సాల్ట్ యూస్ చేస్తారు. అలాగే నాలుగు నాలుగు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, మీకు తగినంత మీరు కూడా వేసుకోండి, మీ మీ టేస్ట్ తగ్గట్టుగా. అలాగే కొంచెం పసుపు వేసేసుకుని మొత్తం గ్రేవీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ మొత్తం కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా వరకు కొంచెం బాగా గ్రేవీ వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ సిద్ధం చేసుకుని వాష్ చేసుకున్న చికెన్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలండి బాగా. ఇంకా మిగతా ట్వంటీ పర్సెంట్ మనం దమ్లో అయితే కుక్ అయిపోద్ది. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు దమ్కి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు కొంచెం వెడల్పు గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ పోసుకుని కొత్తిమీర పుదీనా వేసేసుకుని హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ మొత్తం పొంగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం వడగట్టుకుంటే ఆల్రెడీ మనం సిద్ధం చేసుకున్న కర్రీలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టువైపులు. ఇలా రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఆల్రెడీ మనము వాటర్నే కదా మనకి రైస్ ఉడికించుకున్న వాటర్ని కొద్దిగా పోసి దమ్ అయితే సెవెన్ మినిట్స్ పెట్టుకోవాలండి. సెవెన్ మినిట్స్ పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అయితే కదిపించకూడదండి. ఎందుకంటే మనం చేసిన దమ్ మొత్తం ఫ్లేవర్లు పట్టాలి కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎంతో టేస్టీ అయిన ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈరోజు మా అక్క వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ అయితే కలిసి అయితే మేమైతే కొమ్ము కుమ్మేసామండి. సో ఎలా ఉందో మీకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి.
మళ్ళీ పెట్టమ్మా, మళ్ళీ వస్తా.
ఏంది
పెట్టినప్పుడు ఆన్ చేయాల నేను. సరే, ఇంకొకటి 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 చిన్న ముక్క పెట్టమ్మా.
పైకే వచ్చేస్తుంది ముక్కలైతే.